సౌకర్యంగా కూర్చొని ఈ పరిచర్యలు చేయాలా? నాయనా, నువ్వు చేతులు ఎత్తేనే ప్రజలు గెలుస్తున్నారు. నువ్వు ఎంతకాలం చేతులు ఎత్తే అంతకాలం విజయం వస్తుంది. ఒక్క ఆత్మ కూడా నశించిపోకూడదు, ఎవడు చావకూడదు, శత్రువుకి లొంగకూడదు. అఖండ విజయం నీ ప్రజలకు రావాలంటే నువ్వు చేతులు ఎత్తాలి. నువ్వు చేతులు ఎత్తాలంటే నువ్వు సౌకర్యం కూర్చుని ఏర్పాటు మేము చేయాలి. దైవ సేవకుని ఎందుకు ప్రేమించాలి? దైవ సేవకుని ఎందుకు గౌరవించాలి? వాళ్ళు ఏమన్నా దైవాంశ సంభూతులా? వాళ్ళకి ఎందుకు అద్దద్దులాంటి మర్యాదలు చేయాలి అని కొంచెం సుఖంగా ఉంటే, క్షేమంగా ఉంటే చేతులు ఎత్తే 10 మంది గెలుస్తారు. దీనికి పనికి మళ్ళీ లెక్కలో డొక్కలో పనికి మళ్ళీ సన్నాయి నొక్కులు రాగాలు ఏముండవు. దేవుడికి స్తోత్రం. This men of God, I think they doing too much here. అది నువ్వు చెయ్యాలరా. ఒక రాయేసి కూర్చోబెట్టాల్సింది నువ్వు, చేతులు ఆదుకోవాల్సింది నువ్వు. 4 పార్టీలు కనపడుతున్నాయి మీకు. ఒకటి నాయకత్వం, యాజకత్వం, పరిచారకులు. అల్టిమేట్గా ప్రజలు గెలవాలి. ప్రజలు తమ పోరాటములో, ఆత్మలో, శరీరములో, ఆర్థికములో జయశీలుగా బ్రతకాలి. జయ జీవితం ప్రజలకు రావాలి. శరీరములో కలుగుతున్న పోరాటములు, లోకములో కలుగుతున్న పోరాటములు, ఆత్మలో పోరాటములలో దేవుని ప్రజలు అఖండ విజయమును సంపాదించినట్లుగా సంఘమునకు అందుబాటులో ఉండే పరిచారకులు ఉండాలి. వారికి దిశానిర్దేశం చేసే యాజకులు ఉండాలి. వారిపైన చేతులెత్తే నాయకులు ఉండాలి. నేను ఇప్పుడు ఈ వ్యవస్థ గురించి బోధించాలని కూర్చోవడం కాదు. నాయకత్వము అనే ఒక విధానం సేవలో, ఆత్మీయతలో ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొత్తం ఆ ఇన్స్టిట్యూషన్ ఆర్డర్ని మీరు అంతా బైబిల్లో చూడాలి అనుకుంటే, సేవకు పిలవబడినప్పుడు సంఖ్యాకాండం 3వ అధ్యాయం 5-6 చదువునైనా. లెవిటికస్ సిస్టమ్ స్టార్ట్ చేసినప్పుడు
లేవి గోత్రికులను తీసుకుని వచ్చి వారు అతనికి పరిచారకులుగా ఉండునట్లు యాజకుడైన అహరోను ఎదుట వారిని నిలువబెట్టుము.
దేవునికి పరిచారం చేయాలా అహరోనుకా? కొంతమంది పాస్టర్ గారులు ఉన్నారు, వాళ్ళకి ఎంత కోపం వచ్చేద్దంటే, కొంతమంది భయంకరమైనటువంటి సేవలు చేయించుకుంటున్నారు, వాళ్ళు ఏదో రోజులుగా ఫీల్ అయిపోతున్నారు. ఎక్కడో ఎలీషా ఏలియా చేతుల మీద నీళ్లు పోసాడన్న ఒక్క రెఫరెన్స్ ఆధారంగా పరిచర్య పేరు మీద నలగొట్టేస్తున్నారు. ఈ దుర్మార్గం, దుష్టత్వం నశించిపోవాలి అని సేవకుల్లో కమ్యూనిస్ట్ లీడర్ అవుతున్నాడు వీడు. వీరావేశం, అడ్డగోలు గోళ ఏముండదు. బైబిల్.